మనం నిత్యం ఆ భగవంతుని ఆరాధిస్తూ ఉంటాము. కానీ కొంతమంది ఎన్ని పూజలు చేసినా కూడా ఏమాత్రం కూడా ప్రతిఫలం లేదు అని బాధపడుతూ ఉంటారు. మీరు పూజ చేసే సమయంలో ఏ ఏ పొరపాట్లు చేయడం వలన మీకు ఆ పూజ ఫలితం దక్కట్లేదు. ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియో చూసే ముందు శ్రీం అని కామెంట్ చేయండి. మనం పూజ చేసే సమయంలో చేసే చిన్న చిన్న తప్పులు వలన ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మనకి కలగదు. ఇప్పుడు ఈ వీడియోలో చెప్పిన విధంగా పూజ చేసే సమయంలో ఏ ఏ పొరపాట్లు చేయకుండా ఉండాలో తెలుసుకుని మీరు చేసే పూజకి రెట్టింపు ఫలితాన్ని పొందండి. మొట్టమొదటిగా తెల్లవారుజామున అంటే బ్రహ్మ ముహూర్తంలో దేవతలు అందరూ భూమిపై సంచరిస్తూ ఉంటారు అని మన వేద పండితులు చెబుతున్నారు. అందుకనే ఉదయం 3 నుండి 5 గంటల మధ్యలో ఇంటిని శుభ్రం చేసుకుని ఇంట్లో నిత్యం దీపారాధన చేయడం వలన ఆ సకల దేవతల అనుగ్రహం మీకు తొందరగా లభిస్తుంది. బ్రహ్మముహూర్తన పూజ చేయడం వీలు కుదరని వాళ్ళు కనీసం ఉదయం 10 గంటల లోపు ఇంట్లో పూజ పూర్తి చేసుకోవాలి. ఇలా చేయడం వలన కూడా మీరు చేసిన పూజకు ప్రతిఫలం లభిస్తుంది. మీరు పూజ చేసి సమయంలో భగవంతుని అష్టోత్తరం చాంటింగ్ మీ ఇంట్లో వినిపించేలా ఏర్పాటు చేసుకోవాలి. ముఖ్యంగా ఆడవారు చేసే పూజ కన్నా మగవారు చేసే పూజకే రెట్టింపు ఫలితం లభిస్తుంది. ఆడవారు చేసే పూజ వల్ల కేవలం తన సంతానానికే ఆ పుణ్యం లభిస్తుంది. అదే మగవారు చేసే పూజకి కుటుంబం మొత్తానికి కూడా అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఆ భగవంతుని పూజలు శనివారం చేసే పూజలు తులసీదళాలని ఆ వెంకటేశ్వర స్వామి చిత్రపటం ముందు ఉంచడం వల్ల మీరు కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయి. భగవంతునికి నైవేద్యంగా బెల్లం ముక్క, పటిక బెల్లం, పంచదారని నైవేద్యంగా సమర్పించండి. నైవేద్యం సమర్పించిన తర్వాత దేవుని మందిరం తలుపులు 5 నిమిషాలు మూసివేసి అలానే ఉంచాలి. ఇలా చేయడం వలన ఆ భగవంతుని చల్లని చూపు ఆ ప్రసాదంపై ప్రసరిస్తుంది. ఆ తర్వాత ఆ ప్రసాదాన్ని ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు అందరూ స్వీకరించడం వలన మీకు ఆ భగవంతుని ఆశీర్వాదం లభిస్తుంది. మీ పూజ మందిరం నెమలి ఈకలు ఉంచుకోవడం వల్ల సకల దేవతల ఆశీర్వాదం మీకు లభిస్తుంది. మీ ఇంట్లో గుమ్మం ఎదురుగా లక్ష్మీదేవిని ఏనుగులు తొండంతో అభిషేకిస్తున్న ఫోటోలను ఏర్పాటు చేసుకోవడం వల్ల ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మీకు తొందరగా లభిస్తుంది. దేవుని గదిలో ఉన్న ఫోటోల్ని కేవలం శనివారం రోజు మాత్రమే శుభ్రం చేసుకోవాలి. దేవునికి అలంకరించిన పూలను, ప్రమిదలో వేసిన ఒత్తులను ఎప్పటికప్పుడు తీసివేస్తూ శుభ్రంగా ఉంచుకోవాలి. వాటిని అలానే వదిలేసి మీరు పూజ చేయడం వల్ల ఆ పూజ ఫలితం మీకు ఏమాత్రం కూడా దక్కదు.
పూజ గదిలో దమ్ము, ధూళి, బూజులు లేకుండా ఎప్పుడూ శుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. భగవంతునికి నైవేద్యం సమర్పించే సమయంలో ఒక గ్లాసులో నీటిని కూడా ఏర్పాటు చేసుకోవాలి. మీ పూజ గదిలో ఎప్పుడూ పసుపు, కుంకుమ నిండుగా ఉండేలా చూసుకోవాలి. పసుపు అక్షంతలు కూడా ఎప్పుడూ పూజ గదిలో ఉండేలా ఏర్పాటు చేసుకోవాలి. పూజ పూర్తయిన తర్వాత అక్షంతలు ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు అందరూ కూడా తమ తలలపై చల్లుకోవడం వల్ల ఆ భగవంతుని ఆశీర్వాదం మీకు తొందరగా లభిస్తుంది. మీ పూజ గదిలో ఈశాన్యం మూలలో రాగి చెంబుని ఏర్పాటు చేసుకోవాలి. రాగి చెంబులో ఆ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి పసుపు, కుంకుమ, పచ్చ కర్పూరం, 1 రూపాయి నాణాన్ని, పూలని వేయాలి. ఇలా చేయడం వలన లక్ష్మీదేవి ఆశీర్వాదం మీకు లభిస్తుంది. మీ వ్యాపారం అభివృద్ధి చెందాలి అంటే ఆ భగవంతుని గన్నేరు పూలతో ఆరాధించాలి. మల్లెపూలతో ఆ భగవంతుని ఆరాధించడం వల్ల మీరు అనారోగ్య సమస్యల నుండి బయటపడవచ్చు. పూజ పూర్తయిన తర్వాత ఓం హ్రీం శ్రీం లక్ష్మీ వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని 3 సార్లు కానీ 11 సార్లు కానీ జపించాలి. ఇలా చేయడం వలన లక్ష్మీదేవి అనుగ్రహం మీకు తొందరగా లభిస్తుంది.